గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హోర్డింగులకు అనుమతి ఇచ్చి ఆరంగంపై ఆధారపడిన వారికి తోడ్పాటు అందించాలని తెలంగాణ out door media owners association ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది. నూతన సమగ్ర ప్రకటనల విధానాలను రూపొందించి అవుట్ డోర్ ప్రకటనల పరిశ్రమను పరిరక్షించాలని కోరింది. అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ గతంలో ప్రకటనల విషయంలో సమగ్ర విధానం లేకపోవడంతోనే ప్రభుత్వ ఆదాయానికి నష్టం చేకూరిందన్నారు. గతంలో గ్రేటర్ పరిధిలో 40 కోట్ల రూపాయలు మేర ప్రభుత్వానికి ఆదాయం వచ్చేదని, ప్రస్తుతం ఓఆర్ఆర్ వరకు గ్రేటర్ హైదరాబాదన్ను విస్తరిస్తున్న నేపథ్యంలో ఈ ప్రకటనలతో ఏటా 350 కోట్ల రూపాయలు ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాదిన్నర కాలంగా అధికారులు, ప్రభుత్వ పెద్దలను కలిసి వినతిపత్రాలు ఇచ్చామన్నారు. మంత్రులు సానుకూలంగా స్పందిస్తున్నా పని కావడంలేదని వాపోయారు.
అసోసియేషన్ తరపు నుంచి ప్రెసిడెంట్ ఆయన కొంచెం పర్సనల్ పని, ప్రెసిడెంట్ వాళ్ళిద్దరు పర్సనల్ కారణాల వల్ల ఈరోజు అటెండ్ కాలేకపోయారు. సో ఆన్ బిహాఫ్ ఆఫ్ అందరు అసోసియేషన్ నుంచి మేము ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేశాము. వాళ్ళు అవైలబుల్లో లేకున్నా కూడా. సో ఇక్కడ ఇందాక మా ఎగ్జిక్యూటివ్ మెంబర్ చెప్పినట్టు ఇండస్ట్రీ హిస్టరీ అంతా ఆయన చెప్పడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా వస్తే మనకి రెండు విధాలుగా ఉందండి. ఒకటేమో మేజర్ పార్ట్ అంటే మనకి హైదరాబాద్కి గుండెకాయ అయిన తెలంగాణకి గుండెకాయ అయిన హైదరాబాద్ is a GHMC లిమిట్స్లో ఉంది. యాక్చువల్గా జిహెచ్ఎంసీ లిమిట్స్ నుంచే మనకి మీరు ఏ విధంగా ఏ బిజినెస్లో చూసినా కూడా మేజర్ రెవెన్యూ ఇక్కడే వస్తుంది. సో ఇక్కడ నేను కొంచెము మీకు ఒక ఈ జిహెచ్ఎంసీలో జరిగింది ఏంది అనేది మీకు ఒక 2005 నుంచి నేను ఒక జస్ట్ బ్రీఫ్ ఇవ్వగలుగుతున్నాను ఒక 1-2 సెంటెన్స్లలో అన్నట్టు. అయితే 2005, 2005 నుంచి అప్పుడున్న జిహెచ్ఎంసీ లిమిట్స్ ప్రకారము ఒక 2400 హోర్డింగ్స్ ఉన్నాయి జిహెచ్ఎంసీలో. ఈ 2400 హోర్డింగ్స్కి సుమారుగా జిహెచ్ఎంసీకి ప్రతి సంవత్సరానికి 30 నుంచి 40 కోట్ల ఆదాయం వస్తుంది. అదేంటిది? ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ రూపకంగా, ఓ ట్యాక్స్ రూపంగానే 30 నుంచి ఒక 40 కోట్ల ఆదాయం వస్తుండే ఈ 2400 హోర్డింగ్స్ ద్వారా. దీంట్లో ఈ 2400 హోర్డింగ్స్ అప్పుడు జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఏం చేశారంటే 2005 తర్వాత నుంచి చేసి అప్పుడు జిహెచ్ఎంసీ లిమిట్స్ తక్కువ ఉంది అనేసి కొత్తగా హోర్డింగ్స్ పర్మిషన్స్ ఇవ్వద్దు, ఈ 2400తో నడపాలని ఆపేయడం జరిగింది. సో ఈ 2400 హోర్డింగ్సే అప్ టు 2020 వరకు ఎగ్జిస్ట్లో ఉన్నాయి, ఏది జిహెచ్ఎంసీ లిమిట్స్లో. ఈ 2400 హోర్డింగ్స్ పైన రిజిస్టర్డ్ ఏజెన్సీస్ ఒక 209 రిజిస్టర్డ్ ఏజెన్సీస్ దీనిపైన డిపెండ్ అయ్యి ఎవ్రీ ఇయర్ జిహెచ్ఎంసీకి అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ కట్టాలి. ఇందులో 2009లో ఒక ఏజెన్సీకి ఒక హోర్డింగ్ ఉండొచ్చు, 5 hoardings, 10 hoardings, hundreds, 200, 300, different different ఒక్కొక్క ఏజెన్సీ వాళ్ళ స్తోమతను బట్టి అప్పుడు హోర్డింగ్స్ ఉండే. సో ఈ 2005 నుంచి 20 వరకు అంటే 15 ఇయర్స్ ఈ 2400 హోర్డింగ్స్తోనే ట్యాక్సులు పెంచుకుంటూ రావడం వల్ల 2020లో వాళ్ళకు వచ్చిన రెవెన్యూ అంటే ఒక 30 to 40 crores వరకు ఉంది. ఇది కాకుండా జిహెచ్ఎంసీకి అడిషనల్గా జిహెచ్ఎంసీ కానీ అదర్ గవర్నమెంట్ అసెట్స్ వాళ్ళు టెండర్ రూపకంగా వాళ్ళ అసెట్స్ లీజుకి ఇచ్చేవాళ్ళు, ఇది హోర్డింగ్ సెలెక్షన్ చేసుకోవడానికి. దానిపైన ఇంకొక 10 to 15 crores వరకు వాళ్ళకి ఆదాయం వచ్చేది. సో ఎప్పుడైతే 2005 తర్వాత ఎందుకు ఆపారు అంటే ఇంకా జిహెచ్ఎంసీ లిమిట్ తక్కువ ఉంది కదా, మనకి ఎక్కువ అవసరం లేదు, 2004 కొత్త ప్రైస్ చేయడం ఆపేసిన తర్వాత 2005 తర్వాత మీ అందరికీ తెలుసు, పాత్రికేయులందరికీ, జిహెచ్ఎంసీ ఇప్పటికీ 2 సార్లు విస్తరించింది. దాని లిమిట్స్ అనేది పెంచుకోవడం కూడా పోతుంది, అంటే జిహెచ్ఎంసీ పరిధి పెరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చేసేసి జిహెచ్ఎంసీ పరిధిని ప్రజెంట్.